Welcome to Mega9 Boxoffice. Global star Ram Charan ప్రస్తుతం బుచ్చిబాబుతో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి స్పీడ్ గా షూటింగ్ జరుపుకుంటుంది. గేమ్ చేంజర్ కోసం 3 ఏళ్లు వర్క్ చేయటం వల్ల ఇక నుంచి అంత గ్యాప్ లేకుండా వరుసగా సినిమాలు చేయాలని ఫిక్స్ అయ్యాడట చరణ్. అందుకనే ఇప్పటి నుంచే నెక్స్ట్ చేయబోయే సినిమాలను ఫైనల్ చేసే పనిలో బిజీగా ఉన్నాడని తెలిసింది. లేటెస్ట్ న్యూస్ ఏంటంటే చరణ్ కరణ్ కాంబోలో క్రేజీ ప్రాజెక్ట్ ఫిక్స్ అంటూ ప్రచారం జరుగుతుంది. ఇంతకీ ఇది నిజమేనా? కిల్ అనే మూవీని తెరకెక్కించిన బాలీవుడ్ డైరెక్టర్ నగేష్ భట్ తెలుగులో ఓ సినిమా చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇటీవల విజయ్ దేవరకొండతో నగేష్ భట్ మూవీ అంటూ ప్రచారం జరిగింది. ఈ మూవీని బాలీవుడ్ బడా ప్రొడ్యూసర్ Karan Johar నిర్మించాలనుకున్నారు. Karan Johar కు టాలీవుడ్ లో మంచి సంబంధాలున్నాయి. దీంతో ఇక్కడ వరుసగా సినిమాలు చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. విజయ్ తో ఈ సినిమా చేయాలనుకున్నారు. కానీ ఏమైందో ఏమో, ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు చరణ్ దగ్గరకు వచ్చిందట. చరణ్ తో డిస్కషన్స్ జరుగుతున్నాయని తెలిసింది. Karan Johar ఈ సినిమాతో పాటు తెలుగులో మిడ్ రేంజ్ సినిమాలు కూడా నిర్మించాలని ప్లాన్ చేస్తున్నారట. తెలుగు నిర్మాతలకే ఇప్పుడు హీరోలు దొరకటం లేదు. అలాంటిది హిందీ నిర్మాతలు కూడా తెలుగులో సినిమాలు చేస్తే మన హీరోలు అస్సలు దొరకరు. చరణ్ బుచ్చిబాబుతో చేస్తున్న మూవీని ఈ ఇయర్ లోని రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు. ఆ తర్వాత సుకుమార్ తో మూవీని సెట్స్ పైకి తీసుకురానున్నాడు. ప్రస్తుతం సుకుమార్ కథపై కసరత్తు చేస్తున్నారు. Karan Johar నిర్మించే సినిమా ఫిక్స్ అయింది. సుకుమార్ తో చేసే సినిమాతో పాటుగా ఈ మూవీని కూడా సెట్స్ పైకి తీసుకొస్తారని టాక్. అయితే ఈ క్రేజీ కాంబో గురించి క్లారిటీ రావాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.